Hi, నమస్తే, welcome to Manamtv. Vallabhaneni Vamsi గతంలో టీడీపీలో ఎమ్మెల్యేగా ఉంటూ కూడా వైసీపీకి సపోర్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. గతంలో వల్లభనేని వంశీ ఏ విధంగా మాట్లాడాడు ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయాలే. అయితే వంశీ కొన్ని కేసుల్లో అయితే ప్రస్తుతం అరెస్ట్ అవ్వడం జరిగింది. ఉదయం హైదరాబాద్ నుంచి విజయవాడ అయితే తరలించడం జరిగింది. అయితే పోలీసులు వల్లభనేని వంశీని ఏ కేసుపై తీసుకెళ్లారు, ఈ విచారణలో ఏమేమి ప్రశ్నలు అడుగుతారు, వల్లభనేని వంశీ ఏ సమాధానం చెప్పొచ్చు, ఇవన్నీ కూడా పూర్తి వివరాలు మనతో చెప్పడానికి మా సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే రాఘవ.
సార్, అసలు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి వల్లభనేని వంశీని పోలీసులు ఏ కేసుపై విచారణ చేయొచ్చు, అతను ఏ ప్రశ్నలు అడుగుతారో, అతను ఏ విధంగా సమాధానం చెప్పే అవకాశం ఉందంటారు?
విజయవాడ పడమటి పోలీస్ స్టేషన్లో వల్లభనేని వంశీని ప్రాథమిక విచారణ చేస్తారు.
అవును
నిజానికి అరెస్ట్ చేసిన తర్వాత విచారించేంత టైం ఎక్కువ ఉండదు.
అవును
స్టేషన్ తీసుకెళ్తారు, సమ్ ఫార్మాలిటీస్ ఉంటే ఆ ఫార్మాలిటీస్ తర్వాత మెడికల్ చెకప్ తీసుకెళ్ళాలి, తర్వాత కోర్టుకు తీసుకెళ్ళాలి.
అవును
కోర్టు ఒకవేళ అతనికి రిమాండ్ చేస్తే జైలుకి పంపిస్తారు.
అవును
కాబట్టి ఫస్ట్ ప్రాథమిక విచారణ జరుగుతుంటుంది. ఆ ప్రాథమిక విచారణలో ప్రధానంగా ఏ సెక్షన్స్ అయితే అతని మీద నమోదు చేశారో, ఏ నేరాన్ని అయితే అతని మీద మోపుతున్నారో దానికి సంబంధించి ప్రాథమిక విషయాలను తీసుకునే ప్రయత్నం చేస్తారు.
అవును
పోలీసుల సహజమైన విచారణ ఎప్పుడు జరిగిద్ది అంటే, ఈ కోర్టు రిమాండ్కి పంపించిన, అంటే జైలుకి పంపించిన తర్వాత మళ్ళీ కస్టడీ పిటిషన్ వేస్తారు. అతన్ని మేము విచారించాలి, మాకు అనుమతించండి అని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేస్తారు. అప్పుడు కోర్టు కనుక కస్టడీకి అనుమతిస్తే అప్పుడు అతని మీద నిజమైనటువంటి ఎంక్వైరీ నడిచింది. ఇవాళ నడిచే జనరల్గా ఎంక్వైరీ ఏంటంటే అతని మీద 140 క్లాజ్ 1 పెట్టారు. అంటే ఒక వ్యక్తిని ఇతను కిడ్నాప్ చేశాడు.
అవును.
ఆ కిడ్నాప్ కేసు ఇతని మీద నమోదైంది కాబట్టి ఆ కిడ్నాప్ ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏంటి, ఆ కిడ్నాప్కి సంబంధించిన ఆదేశాలు అతని అనుచరులకి వల్లభనేని వంశీ ఏ రకంగా ఇచ్చాడు ఏంటి అనేటువంటిది అడిగే ప్రయత్నం చేస్తారు. తర్వాత 351 క్లాజ్ 3 ఇదేంది, దాడికి సంబంధించినటువంటి కేసు.
SC ST atrocity.
SC అంటే ఒక దళిత యువకుణ్ణి ఇతను దాడి చేశాడు, తిట్టాడు, దూషించారు, కొట్టారు అనేది ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సిన.
అవును అవును అవును
రెడ్ విత్ 3 క్లాజ్ 5 అంటే మూకుమ్మడిగా చేశారు, ఒక్కడిగా చేయలేదు, అనుచరులతో కలిసి చేశాడు అని, భయభ్రాంతులకు గురి చేశారు అనుకోండి.
కాదు. అవును
308 కూడా పెట్టారు, భయభ్రాంతులకు గురి చేయటం.
అవును
అయితే ఇవన్నీ కూడా 7 సంవత్సరాలు జైలు శిక్ష పైన, 7 సంవత్సరాల పైన దాదాపు 10 సంవత్సరాల వరకు శిక్షలు పట్టడానికి అవకాశం ఉంది. ఈ నేరం నిర్ధారణ అయ్యే క్రమంలో కోర్టు విశ్వసించిన దాని ప్రకారం వీళ్ళకి శిక్షలు పడే అవకాశం ఉంది.
అవును
ప్రస్తుతానికైతే తను జైలుకి పంపిస్తారు. జైలుకి పంపించిన తర్వాత ఈ నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కాబట్టి బెయిల్ అంత ఈజీగా రాదు.
అవును
తర్వాత పోలీసులు కస్టడీకి అడుగుతారు, విచారణ అడుగుతారు. 60 నుంచి 90 రోజుల వరకు బెయిల్ రావడానికి అవకాశం లేదు.
అవును
తర్వాత ఏదన్నా తర్వాత కూడా అనేక కేసులు పెట్టి జైల్లోనే ఉంచుతారు అనేది మనకు అనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే వరుసగా అతని మీద కేసులు నమోదవుతున్నాయి, పాత కేసులు కూడా తిరగదోడుతూ ఉన్నారు. పక్కన పెడితే ఇవాళ అతను ఏం అడుగుతారు ప్రధానంగా అనేది అంటే, ఎందుకు నువ్వు అతన్ని కిడ్నాప్ చేయాల్సి వచ్చింది, ఎందుకు అతన్ని బెదిరించాల్సి వచ్చింది? రెండోది, నిద్రపోయే ఎద్దుని తన్ని లేపి తన్నించుకోవడం అంటారు కదా, అలా తన్నించుకున్నాడు ఇవాళ వల్లభనేని వంశీ.
అవును.
నిజానికి గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో పోలీసులు అరెస్ట్ చేయడానికి చూద్దాం అనుకున్నప్పుడు వల్లభనేని వంశీ ఇక్కడ లేడు, అమెరికా వెళ్ళాడు.
అవును. అవును.
అప్పుడు ఉన్న పలానా అమెరికా ఎందుకు వెళ్ళాడు? ఈ కేసులో బెయిల్ వచ్చిన తర్వాత అమెరికా నుంచి ఇండియా వచ్చాడు.
అవును.
అప్పుడే ఇండియా ఎందుకు వచ్చాడు? ఇన్నాళ్ళు అమెరికాలో ఏం చేశాడు? ఇప్పుడు ఇది అడుగుతారు, అమెరికా ఎందుకు వెళ్ళాడు?
అవును.
ఎలక్షన్స్ అయిపోగానే అమెరికా ఎందుకు వెళ్ళాడు? ఈ కేసులో బెయిల్ వచ్చిన తర్వాత కానీ అమెరికా నుంచి ఎందుకు రాలేదు? ఇది కీలకంగా అడిగే పని చేస్తారు. తర్వాత ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును తప్పించుకోవడం కోసం ఒక దళిత యువకుడిని, సత్యవర్ధన్ అనే దళిత యువకుడిని, అంటే ఇక్కడ ఈ విషయం చెప్పాలంటే జరిగిన సంఘటన కూడా ఒకసారి చెప్పాలి.
అవును.
జరిగిన సంఘటన ఏంటంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆకాశం నుంచి ఊడిపడ్డ వ్యక్తి, శాశ్వతంగా ఆయనే ముఖ్యమంత్రి, జీవితకాలం వైసీపీని అధికారంలో ఉంటుంది అని చెప్పి భావించి తన పుట్టిన పార్టీ, తను పెరిగిన పార్టీ, తనకు అవకాశాలు ఇచ్చిన పార్టీ, తనని ఎమ్మెల్యే చేసిన పార్టీ ఆఫీస్ మీద దాడి చేశాడు.
అవును.
ఆ దాడి చేసిన క్రమంలో సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తి ఆఫీసులో అకౌంటెంట్, గన్నవరం టీడీపీ ఆఫీసు, అతను అడ్డుపడ్డాడు.
ఓకే.
అడ్డుపడితే అతను కూడా కొట్టారు, కులం పేరుతో దూషించారు. అతను అప్పుడు కేసు ఇస్తే ఎవడు తీసుకోలే.
అవును.
అప్పుడు ఇప్పుడు మారిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కేసు పెట్టాడు అతను. ఆ కేసుల్లో ఆ కేసు నుంచి తప్పించుకోవడం కోసం ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు కాబట్టి ఆ కేసు నుంచి ఇప్పుడు గన్నవరం టీడీపీ ఆఫీస్ దాడి కేసు అంటే అది పెద్ద కేసు కాదు, కానీ ఎస్సీ ఎస్టీ కేసు చాలా పెద్ద కేసు.
అవును. అవును.
ఒకరు ఈ కేసులో కనుక నిర్ధారణ అయితే ఎన్నికల్లో పోటీ చేసే అర్హత కూడా కోల్పోతాడు వల్లభనేని వంశీ. రాజకీయ జీవితం ఫుల్ స్టాప్. కాబట్టి రాజకీయ జీవితం కొనసాగాలి అంటే ఈ కేసు నుంచి తప్పించుకోవాలి. ఈ కేసు నుంచి తప్పించుకోవాలి అంటే ఈ కేసు పెట్టినటువంటి వాళ్ళని ఏదో రకం బొజ్జర కొట్టాడు. ఫస్ట్ డబ్బు ఆశ చూపాడు, కుదరదు అన్నాడు. తర్వాత బెదిరింపు రాసి చూపాడు, అలా బెదిరించే ప్రయత్నం చేశాడు. ఫస్ట్ లొంగలేదు, కిడ్నాప్ చేసి బెదిరించాడు.
అది.
కిడ్నాప్ చేసి బెదిరించినప్పుడు కొంచెం భయభ్రాంతులకు గురవుతారు కదా, లైఫ్ ఏదైనా జరగవచ్చు కదా.
అవును. అక్కడ ఏదైనా జరగచ్చు.
నిన్ను చంపేస్తా, నీ కుటుంబాన్ని చంపేస్తా, మెడ మీద కత్తి పెట్టి బెదిరించాడు అనుకో, కొంత భయభ్రాంతులకు గురయ్యే అవకాశం.
అవును. అవును.
సో ఆ పరిస్థితుల్లో అప్పుడు కూడా వీడు మళ్ళీ వదిలేస్తే ఏదో ఒకటి చేస్తాడు, మళ్ళా నేను పెట్టిన కేసు వెనక్కి తీసుకోకపోవచ్చు అని చెప్పేసి వాళ్ళ వెహికల్లోనే కోర్టుకు తీసుకొచ్చారంట. ఇప్పుడు ఆ విషయాలు కూడా పోలీసులు సేకరిస్తున్నారు.
అవును.
సేకరించి అంటే వాళ్ళ మనుషుల మధ్యలో కోర్టుకు పంపించాడంటే వాళ్ళ మనుషులు చూస్తున్నారని ఒక భయంలో జడ్జి గారి ముందు నేరాన్ని, అంటే ఆ రోజు నా మీద దాడి చేయలేదు, కులం పేరుతో దూషించలేదు, ఆ రోజు టీడీపీ నాయకులు లేదా పోలీసుల బలవంతం మేరకు నేను కేసు పెట్టాను, నేను సాక్షి అయితే తీసుకొచ్చి కేసు పెట్టినట్టు చూపించారు అని చెప్పేసి అతను ఏదో వాంగ్మూలం జడ్జి గారి ముందు ఇచ్చాడట.
విత్‌డ్రా చేసుకుంటామని చెప్పారు. అవును. అవును. అవును.
అయితే ఇది ఎలా బయటకు వచ్చింది? ఇతను ఈ కేసు వెనక్కి తీసుకుంటున్నాను అని చెప్పి జడ్జి గారి ముందు వాంగ్మూలం ఇచ్చిన తర్వాత కనపడలే.
కనపడపోయేసరికి ఇంట్లో వాళ్ళు భయపడతారు కదా, మావాడు ఎటు పోయాడు అని చెప్పేసి పోలీసులు అప్రోచ్ అయ్యారు వీళ్ళు.
అవును.
పోలీసులు కూడా అప్పటికే ఇతని కేసు వెనక్కి తీసుకోవడం మీద వాళ్ళు కూడా చాలా కోపంగా ఉన్నారు. ఎందుకంటే ఇన్నాళ్ళు వాళ్ళు పని వేస్ట్ చేశారు కదా,
అవును. ఇంకా పోలీసుల్ని ఒక రకంగా నిందించినట్టే అది కూడా.
నిందించినట్టు కదా.
ఎందుకంటే వాళ్ళ విచారణ దెబ్బతిన్నట్టే.
కాబట్టి ఇతను కనబట్టేదన్నా సరే పోలీసులకు అనుమానం వచ్చింది.
అవును.
పోలీసులకు అనుమానం వచ్చి ఇతను ఎక్కడ ఉండాలని సీసీ కెమెరా అడిగితే వైజాగ్లో ఉన్నాడు.
హ్మ్.
వైజాగ్లో ఇతను తీసుకొచ్చి ఏం జరుగుతుంది అని చెప్పేసి అంటే నన్ను కిడ్నాప్ చేశారు, ఇప్పుడు వైజాగ్లో పంపించారు, ఎందుకంటే కొన్నాళ్ళ పాటు కనపడొద్దని వల్లభనేని వంశీ గారు చెప్పారు, కనపడితే చంపేస్తానని బెదిరించారు, నన్ను ఇక్కడ వైజాగ్లో దాచారు అని చెప్పి చెప్పాడు.
హ్మ్. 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 అవును.
అప్పుడు వల్లభనేని వంశీ మీద కేసు నమోదు. నిజానికి వల్లభనేని వంశీని అరెస్ట్ చేద్దామన్న ఆలోచన కూడా పోలీసులకు లేదు.
అవును.
ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు గోలదే, రోజాని ఎందుకు అరెస్ట్ చేయరు, కొడాలి ఎందుకు అరెస్ట్ చేయరు, వల్లభనేని వంశీని ఎందుకు అరెస్ట్ చేయరు, పేర్నాని ఎందుకు అరెస్ట్ చేయరు, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించారు కదా, ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు అన్నారు కదా అనేది గోల.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పటికీ వల్లభనేని వంశీని అరెస్ట్ చేద్దామని ఏపీ పోలీసుల ఆలోచన కాదు అసలు.
అవును.
కానీ ఇప్పుడు ఈ దళిత యువకుడు నన్ను కిడ్నాప్ చేశారు, బెదిరించారు, భయపెట్టారు, చంపుతామన్నారు, అలా చేసి ఈ కేసును వెనక్కి తప్పించారు అని పోలీసుల మీదే నిందలు వేసే ప్రయత్నం చేపించారు అన్న తర్వాత తప్పనిసరి పరిస్థితి వల్లభనేని వంశీని అరెస్ట్ చేయాలని తప్పనిసరి పరిస్థితిలో పడ్డాడు.
అవును.
అంటే వల్లభనేని వంశీ అరెస్ట్ చేయించుకున్నాడు,
హ్మ్. అవును. ఖచ్చితంగా.
వాడు కూడా అరెస్ట్ చేయించుకున్నాడు,
ఖచ్చితంగా. ఒక బెదిరింపుకి పోతే ఇప్పుడు జైలుకెళ్ళాల్సొచ్చింది.
జైలుకి వెళ్ళేసి.
హ్మ్.
అసలు అరెస్ట్ చేద్దాం అనుకున్న ఉద్దేశం లేనటువంటి దాన్ని అరెస్ట్ చేయించుకునేలా వంశీయే చేసుకున్నాడు.
ఇప్పుడు ఖచ్చితంగా ఈ రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపిస్తారంటారా?
ఇప్పుడు
లేదంటే గనక వేరే దానికా?
లేదు, విజయవాడ జైల్లో పంపిస్తారు, Vijayawada sub జైల్లో పెడతారు.
Vijayawada sub jail. హ్మ్.
విజయవాడ సబ్ జైల్లో పెడతారు.
హ్మ్.
దాదాపు 60 నుంచి 90 రోజులు విజయవాడ జైల్లోనే గడపాల్సి వచ్చింది.
హ్మ్.
ఈ కేసు సంబంధించినటువంటి ఆధారాన్ని వల్లభనేని వంశీకి చూపిస్తారు.
హ్మ్.
అతను వైజాగ్లో ఎక్కడ స్టే చేసింది, ఆ స్టే చేసిన ప్లేస్కి వల్లభనేని వంశీకి ఏం సంబంధం, తర్వాత వల్లభనేని వంశీ కార్లో ఇతను కోర్టుకు వచ్చాడు కదా, వాళ్ళ అనుచరుల కార్లు, ఆ కారు నెంబర్ మీదేనా కాదా, మీ అనుచరుడా కావునా కాదా, ఆ దాడి జరిగినప్పుడు సీసీ ఫుటేజ్ ఉంది కదా, గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు ఆ సీసీ కెమెరా ఫుటేజ్లో ఉన్నటువంటి వ్యక్తులు మీ వల్ల కాదా, ఇవన్నీ అడుగుతారు.
అవును. హ్మ్.
తర్వాత ఎవరు దాడి చేయించమన్నారన్న విషయం కూడా అడుగుతారు వల్లభనేని వంశీని.
సార్ ఇంకోటి. హ్మ్. హ్మ్.
అంటే జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు దాడి చేశాడా, ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది, దాడి చేసేంత కోపం ఎందుకని వచ్చింది అనేది అడిగే ప్రయత్నం చేస్తారు.
హ్మ్. అవును.
అడిగినప్పుడు ఖచ్చితంగా ఇతను తప్పించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఇరికిస్తే చెప్పలేం. మళ్ళీ నాకేం తెలియదు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, చేయమన్నాడు, చేశాను, చేస్తేనే నాకు పదవి అన్నాడు, చేస్తేనే మళ్ళా టికెట్ అన్నాడు, చేస్తేనే పార్టీలో విలువ అన్నాడు అని చెప్పేసి అంటే జగన్మోహన్ రెడ్డి ఇరకపోతుంది
అవును. హ్మ్. ఆ! జగన్మోహన్ రెడ్డిని కూడా అప్పుడు ఎఫ్ఐఆర్‌లో చేర్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది కదా.
ఆ!
ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి కేసులో చూడు, A3గా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.
అవును.
కాబట్టి ఎవరో ఒకరు జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే ఆ కేసులో జగన్మోహన్ రెడ్డి కూడా ఇరుక్కుంటాడు.
సార్ ఇంకోటేంటంటే గతంలో రాజేంద్ర ప్రసాద్ అనే ఒక అతను కూడా ఇతను ఎవరైతే వల్లభనేని వంశీ ఉన్నారో డైరెక్ట్‌గా పబ్లిక్ ప్లాట్‌ఫామ్‌లో ఒక మీడియా సంస్థలోనే డైరెక్ట్‌గా బూతులు తిట్టడం, డైరెక్ట్‌గా చంపేస్తానని బెదిరించడం. అతను ఫస్ట్ నుంచి కూడా ఒక ఏదో వీధి రౌడీలాగా, బజార్ రౌడీలాగా ప్రవర్తించడం అందరికీ తెలిసిందే ఆంధ్ర రాష్ట్రంలో. దాన్ని అసలు ఏ రకంగా చూడాలంటారు? ఇతను ఈ స్వభావాన్ని బట్టి కూడా ఈ కేసు బలపడే అవకాశం ఉందంటారా?
అసలు వల్లభనేని వంశీ నువ్వు అన్నట్టు ఒక TV9 లైవ్లో రాజేంద్ర ప్రసాద్ బెదిరియటం అనేది పక్కన పెట్టు, వీధి రౌడీలాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకంటే ముందు బ్యాక్ వెళ్ళు, ఎవరితను అసలు, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి?
హ్మ్.
వల్లభనేని వంశీ పరిటాల రవికి కారు డ్రైవర్.
హ్మ్. హ్మ్.
ఆ డ్రైవర్ నుంచి పరిటాల రవి అనుచరుడిగా మారి, పరిటాల రవి కొంత ఫ్యాక్షన్ నేపథ్యం, ఒక స్థాయి ఉన్న వ్యక్తిగా ఎదిగాడు, మంత్రిగా అయ్యాడు.
హ్మ్.
తర్వాత అతని అనుచరుడిగా కొంత తర్వాత దందాలు చేసుకుంటూ బతికాడు. పరిటాల రవి పేరు చెప్పుకొని దందాలు చేశాడు.
అదే. హ్మ్.
పరిటాల రవి కనుక బతుకుంటే ఈయన పక్కా పెట్టేసేవాళ్ళు. కానీ పరిటాల రవి గారు దురదృష్టంగా చనిపోయిన తర్వాత ఆయన పేరు చెప్పుకుని ఆయన అనుచరుడిగా ఆయన ఆస్తులు పూర్తిగా వాళ్ళ కుటుంబానికి ఇవ్వకుండా ఆ ఆస్తులు ఏదో కొన్ని ఉంచుకొని తర్వాత హైదరాబాద్కి వచ్చి తర్వాత కొడాలి నానితో ఫ్రెండ్షిప్ ఏర్పరచుకొని కేసినో కల్చర్ ఏర్పాటు చేసుకొని జూనియర్ ఎన్టీఆర్ని పక్క పెట్టుకొని జూనియర్ ఎన్టీఆర్ దగ్గరగా మీకు మేము మీతో ఉండిపోతాం, మీకు సినిమాలో పెట్టుబడి పెడతాం, మీ సినిమాలకి ఇన్వెస్ట్ చేస్తాం అని చెప్పేసి జూనియర్ ఎన్టీఆర్ని పట్టుకొని జూనియర్ ఎన్టీఆర్ కాడ పని వాళ్ళుగా ఉండిపోయారు కొడాలి నాని, వల్లభనేని వంశీ, సినిమా ప్రొడ్యూసర్లు అని చెప్పుకుంటూ, లేదు ఫైనాన్సర్లు అని చెప్పుకుంటూ.
అవును. హ్మ్. హ్మ్. సినిమాలేవో తీశారు కూడా. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
తర్వాత టీడీపీలో కొంత సరే మొత్తం వాళ్ళ కుటుంబం టీడీపీ, హరికృష్ణ గారు టీడీపీలో యాక్టివ్గా ఉండాలి కాబట్టి హరికృష్ణ గారి అనుచరులుగా టీడీపీలోకి రంగప్రవేశం చేశారు.
హ్మ్. అవును.
తర్వాత హరికృష్ణ గారి రికమెండేషన్, జూనియర్ ఎన్టీఆర్ రికమెండేషన్ మేరకు టీడీపీలో వాళ్ళకి పదవులు వచ్చినాయి, టికెట్లు వచ్చినాయి.
అవును. అవును.
గుడివాడలో ఆయనకు వచ్చింది, విజయవాడలో ఈయనకు వచ్చింది MP ticket. First Gannavaram MLA కాదు, గన్నవరానికి ఇవ్వాలి, ఫస్ట్ విజయవాడ ఎంపీ టికెట్ ఇచ్చారు.
అవును.
ఓడిపోయినప్పటికి కూడా మళ్ళీ ఎంకరేజ్ చేసింది పార్టీ, గన్నవరాన్ని పంపించి గన్నవరం ఎమ్మెల్యే చేశారు.
అవును.
ఇప్పుడు మొన్న 2019లో కూడా టీడీపీ గెలిచిన అతి కొద్ది సీట్లో గన్నవరం ఒకటి, గన్నవరం ఎమ్మెల్యే గెలిచారు.
హ్మ్. అవును.
గన్నవరం టీడీపీ కంచికోట.
అవును.
కాకపోతే ఆయన వంశీ ఏమనుకున్నాడు, నేను కాబట్టి గెలిచాను, పార్టీ వల్ల గెలవలేదు, నా వల్ల పార్టీ గెలిచింది అనుకున్నాడు.
అవును. అవును. అవును.
కానీ తీరా ఇప్పుడు మొన్న ఎన్నికల్లో ఏమర్థమైంది, వల్లభనేని వంశీ ఓడిపోయాడు, టీడీపీ గెలిచింది.
ఘోరంగా ఓడిపోయాడు. అవును. అవును.
ఎప్పుడైనా గర్వం తలకెక్కితే అంతే ఉంటుంది.
అవును.
ఎక్కడైనా పార్టీ గొప్పది, వ్యవస్థ గొప్పది, వ్యక్తి గొప్పోడు కాదు. వ్యక్తి లేకపోయినా పార్టీ మనకు ఎన్టీఆర్ లేకుండానే టీడీపీ నడిచిందిగా.
అవును. అవును.
అది వాస్తవాలు మనం గుర్తుంచుకోవాలి.
అవును.
కాబట్టి వీళ్ళకేందంటే అతి చేసి ఇప్పుడు వాళ్ళు పెంచింది, పదవులు ఇచ్చింది, అవకాశాలు ఇచ్చింది, వాళ్ళని ఎమ్మెల్యే చేసింది పార్టీ టీడీపీయే. ఇప్పుడు కొడాలి నానికైనా లైఫ్ టీడీపీయే, వల్లభనేని వంశీకైనా లైఫ్ టీడీపీయే.
ఓకే.
వీళ్ళకి ఎక్కడ లైఫ్ వచ్చింది? జూనియర్ ఎన్టీఆర్ వల్ల వచ్చింది.
అవును.
వీళ్ళకి ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చింది? పరిటాల రావు వల్ల వచ్చింది.
అవును.
అంటే వీళ్ళ లైఫ్ మొత్తం ఎవరో ఒకరి వల్ల ఆధారపడి పెరిగిన వాళ్ళే.
అవును.
వీళ్ళకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కావాల్సి వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు casino friend Jaganmohan Reddy, pub friend Jaganmohan Reddy, పేకాడ ఫ్రెండ్ జగన్మోహన్ రెడ్డి.
ఆహా! అవును. హ్మ్.
బెంగళూరు పబ్లో, బెంగళూరు క్లబ్లో, సారీ క్లబ్లో వీళ్ళంతా కలిసి రకరకాల గేమ్స్ ఆడతారు.
ఆ! ఆ!
బెంగళూరులో పెట్టుబడులు పెడతారు.
హ్మ్.
బెంగళూరు ప్యాలెస్లో ఉన్న అతి కొద్ది మందికి ఎంట్రీ ఉంటుంది. ఆ అతి కొద్ది మందిలో కొడాలి నాని, వల్లభనేని వంశీ ఒకళ్ళు అనేటువంటిది అనుకుని పెట్టారు.
హుహు.
ఈ జగన్మోహన్ రెడ్డి ఫ్రెండ్షిప్లో నుంచే చెడిపోయాడు, కేసులు పెట్టించుకునే కాడికి పోయాడు, ఇబ్బందులు పడుతున్నాడు అనేటువంటి చాలామంది మాట్లాడుకునే మాట.
ఓకే. హ్మ్. ఓకే.
ఇలా కొడాలి నాని అక్కడ చెడిపోయాడు, వల్లభనేని వంశీ అంటే చెడిపోవటం అంటే మొదటి నుంచి చెడు గుణాలు ఉన్నాయి, దానికి కాదని లేదు.
అవునవును. అవును.
కానీ వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు కలిశాడు కదా, ఇంకా అసలు అడ్డు అదుపు లేదు.
హ్మ్. Okay sir.
Casino culture, గన్నవరంలో క్యాసినో కల్చరు, గుడివాడలో క్యాసినో కల్చరు, ఇది ఎక్కడ కల్చరు?
అవును. గుడివాడలో పెట్టారు. హ్మ్.
బెంగళూరులో వీళ్ళు నేర్చుకున్న కల్చరు, బెంగళూరు క్లబ్లో వీళ్ళు చేసే కల్చరు వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
అవును. అవును. Okay sir. ఇది పరిస్థితి. ఖచ్చితంగా ఎవరైతే వల్లభనేని వంశీ ఉన్నారో జైలు బాట తప్పదు అంటూ కూడా కార్తీక్ గారు చెప్పడం జరుగుతుంది. Thank you sir.